మన రాపోలు లా ఛాంబర్ ఆధ్వర్యంలో మన ఛాంబర్లో వీళ్ళిద్దరికీ ఎంగేజ్మెంట్ చేయడం అనేది ఒక మేము గర్వంగా ఫీల్ అవుతున్నాం. ఈ రాష్ట్రంలో డిజేబుల్స్కి సంబంధించి ఇరవై లక్షల మంది ఉన్నారు. వీళ్ళకి పెన్షన్ల విషయంలో కానీ రకరకాల డిజేబుల్కి సంబంధించినటువంటి సమస్యలు, వాళ్ళ యొక్క ఆస్తులు పక్కోళ్ళు గుంజుకుంటారు, కుటుంబ సభ్యులు గుంజుకుంటారు, ఇంకా పక్కోళ్ళు వేరే వాళ్ళు అక్రమంగా మోసం చేసి వాళ్ళ డబ్బులు ఆస్తులు గుంజుకుంటున్నటువంటి పరిస్థితి. ఈ క్రమంలో డిజేబుల్డ్ లీడర్ అయినటువంటి మా శ్రీనివాస్ గారు ఏదో రకంగా ప్రజలకు సహాయం చేయాలి, డిజేబుల్స్కి ఇబ్బంది పడుతూ ఉన్నారు, వాళ్ళని మనం కాపాడాలి అనేటటువంటి కోణంలో మన దగ్గరికి వస్తే ఈ మన ఆఫీసులోనే javab TV ఛానల్ పెడతానికి కావాల్సిన అకామిడేషన్ చేయటం, ప్రతి రెండవ శనివారం రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నెల రెండవ శనివారం నాడు డిజేబుల్కి సంబంధించినటువంటి ఉచితంగా న్యాయ సలహాలు ఇవ్వటమే కాదు, డిజేబుల్స్ రాష్ట్రంలో ఎక్కడ ఏ పోలీసు డిజేబుల్డ్ మీద దాడులు చేసినా ఈ మన ఆఫీస్కి వచ్చి వాళ్ళ సంగతి తేల్చేటటువంటి పని చేయించుకుంటాం. డిజేబుల్స్ మీద ఎక్కడ డిజేబుల్డ్ ఆస్తులు ఎవడైనా గుంజుకున్నా, వాళ్ళకి సంబంధించినటువంటి డబ్బులు అప్పులు తీసుకొని ఇవ్వకపోయినా, దాడులు చేసినా, దౌర్జన్యాలు చేసినా ఈ డిజేబుల్స్ అందరికి కూడా ఈ రాష్ట్ర వ్యాప్తంగా వాళ్ళ యొక్క సమస్యల్ని పరిష్కరించేటందుకు గాను ఈ రాపోలు లా ఛాంబర్ ఎప్పుడు సిద్ధంగా ఉంది, చేస్తున్నాం. ఇప్పటికీ ఒక రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు రెండు సంవత్సరాల కాలంలో ఎనభై తొమ్మిది మందికి వికలాంగులకు డిజేబుల్స్కు జిల్లా కోర్టులలో హైకోర్టులలో కేసులు వేసి వాళ్ళకి సంబంధించినటువంటి మెజార్టీ సమస్యలు డెబ్బై డెబ్బై ఐదు కేసులు పరిష్కరించి డిజేబుల్స్ వెంట ఉండి పనిచేస్తున్నటువంటి పరిస్థితి. ఇప్పుడే కాదు, ఎప్పటికీ ఈ లా ఛాంబర్ ఉన్న రోజులు డిజేబుల్స్కి ఎవరికి ఏ రకమైనటువంటి ఇబ్బంది వచ్చినా నిలబడతాం. ఒక బ్రాండ్ అంబాసిడర్ లాగా వాళ్ళకి కావాల్సినటువంటి న్యాయ సహాయం చేస్తామని ఈ సందర్భంగా మీ అందరికీ చెప్తున్నాం. ఫ్రీగా సహాయం చేస్తామని ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి మన వికలాంగుల నాయకుడు శ్రీనివాస్ గారికి, గుత్తికొండ కిరణ్ గారికి, మిగతా వాళ్ళందరికీ కూడా స్కిల్డ్
సురేష్,
సురేష్ గారికి, మన శైలజ కృష్ణవేణి గారికి, కళాజ్యోతి, యశోద అందరికి కూడా, భాగ్య మన మహిళా సంఘం లీడర్ భాగ్యకి అందరికీ, మల్లేష్కి అందరికి కూడా పేరు పేరున ఈ కార్యక్రమాలు పాల్గొన్నటువంటి మా న్యాయవాదులు, క్లయింట్లు, అభిమానులు, మన సోషల్ వర్కర్ మిస్టర్ గోలి గిరి అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు చెప్తున్నాం.
కళాజ్యోతి యశోద, భాగ్య పేరు చెప్తలేదు. భాగ్య
Thank you.
ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న, పక్కనున్న గంటను నొక్కండి. గంటను నొక్కితే మేము ఎప్పుడు ఏ వీడియో disability గురించి పెట్టినా కానీ మీకోసం వెరిఫికేషన్ వస్తూనే ఉంటుందన్న. గంటను నొక్కండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రెండు పనులు చేయండి అన్న. ఇంకోటి లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అన్న. మన disability ఛానల్ అన్న ఇది, మనమే సపోర్ట్ చేసుకోవాలి. అదే అన్న. Thank you.